57వ గ్రంథాలయ వారోత్సవాలు సూర్యాపేటలో ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతి రెడ్డి, కలెక్టర్ తేజస్ నందన్ లాల్ పవార్, సూర్యాపేట జిల్లా గ్రంథాలయ చైర్మన్ వంగవీటి రామారావు, పిసిసి సభ్యులు కొప్పుల వేనారెడ్డి, కాంగ్రెస్ నాయకులు పోతు భాస్కర్, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం నూతనంగా ఏర్పాటు కాబడ్డ కమిటీ చైర్మన్ అన్న వంగవీటి రామారావు గారి అధ్యక్షతన జరుగుతున్న ఈ సభకు ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు, మన ప్రియతమ నాయకురాలు, కోదాడ శాసనసభ్యురాలు గారు పద్మావతి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ పవార్ గారు, మిగతా ఇతర ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం. ఈ గ్రంథాలయంకు నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ గ్రంథాలయంలో చాలా కార్యక్రమాలు పార్టిసిపేట్ చేసినాను చదువుకున్నప్పటి నుంచి కూడా. ఆ రోజుల్లో ఈ గ్రంథాలయంలో నాటకాలు కూడా వేసేది. నేను కూడా స్కూల్ చదివేటప్పుడు ఈ గ్రంథాలయంలో నాటకాలు వేసిన సందర్భాలు నేను కూడా పార్టిసిపేట్ సందర్భాలు గుర్తు చేసుకుంటున్నాను. చాలా సందర్భాల్లో కూడా 2009, 2014 వరకు దామోదర్ రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో మంత్రిగా పనిచేసినప్పుడు కూడా ఈ గ్రంథాలయం అభివృద్ధికి ఎన్నో కార్యక్రమాలు ఆనాడు చేయడం జరిగింది. దామోదర్ రెడ్డి గారు ఈ పైన ఒక హాలు కూడా లేకపోతే పైన ఒక హాలు కూడా వేయడం జరిగింది. సొంతంగా కూడా 1 లక్ష రూపాయల, 1,50,000 రూపాయలు వారి సతీమణి పేరు మీద ఇక్కడ డొనేట్ చేయడం జరిగింది. ఇలా ఎన్నో రకాల కార్యక్రమాలు నేను కూడా మా నాన్నగారి పేరు మీద కొంత అప్పుడు చేయడం జరిగింది. ఇక్కడ మా నాన్నగారు కూడా ఒక ఉపాధ్యాయుడు. ఆ ఇన్స్పిరేషన్ తోటి నేను కూడా కొంత చేయడం జరిగింది. పోతే ఎన్నో రకాలుగా మేము అంటే ఆ రోజున్న నిధులను బట్టి, ఆ రోజున్న వాతావరణం బట్టి ఎంతో కొంత మేము దీన్ని అభివృద్ధిలో తీసుకొచ్చినాం. మొన్న రీసెంట్గా పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇక్కడ మన ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఇక్కడికి వచ్చే సందర్భంగా ఇక్కడ విద్యార్థులను కలుసుకోవడం జరిగింది. కలిసే సందర్భంగా దామోదర్ గారి దృష్టికి, సర్వోత్తమ రెడ్డి గారి దృష్టికి కొంత వాళ్ళు సహకారం అడిగారు. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా చైర్లు కావాలంటే ఆ రోజు ఒక 100 చైర్లు, 100 చైర్లు, ఒక 1000 100 ప్యాడ్స్ కూడా సర్వోత్తమ రెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు ఇక్కడ వాళ్ళకు కోరిక కోరిర్రు. గత ప్రభుత్వంలో ఇక్కడ ఈ 300 మందికి రోజు మిడ్ డే మీల్స్ అంటే రోజు భోజనం అంటే ఊర్లకి వెళ్ళి వచ్చి ఇక్కడ చదువుకొని పోతానికి భోజన వసతి కూడా గత ప్రభుత్వం నడుచుకుంటూ వస్తూ ఉంది. అది కంటిన్యూ చేయమని కూడా మేము కొత్త చైర్మన్ గారిని కోరడం జరిగింది. దయచేసి మన మంత్రి గారు కూడా కోరినాం, పద్మావతి గారు దీన్ని శ్రద్ధ పెట్టాలి, మంత్రి గారు వెంటబడి ఈ భోజన కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలని మా విన్నపంగా మేము తెలియపరుస్తున్నాం. మేడం.
దీని నిధులు మరే అప్పుడు డిఎంఎఫ్టి కింద నిధులు పెట్టేయడం జరిగింది. అది కంటిన్యూ చేసి మా విద్యార్థులకి, ఈ ప్రాంత విద్యార్థులు అందరికీ కూడా ఈ చుట్టుపక్కల మీకు మునగాల, నడిగూడెం వాళ్ళు కూడా ఇక్కడ విద్యార్థులు చదువుకుంటున్నారు. సూర్యాపేట, తుంగతుర్తికి సంబంధించిన గ్రామాలకు వెళ్ళి కూడా విద్యార్థులు వచ్చి ఇక్కడ ఎంతో మంది చదువుకుంటున్నారు. చాలా క్రమశిక్షణగా పద్ధతిగా చదువుకుంటారు ఇక్కడ. వారికి మీరందరూ కూడా మా వంతుగా మేము చేస్తాం. మీరు ప్రధాన బాధ్యత మంత్రి గారికి చెప్పి మీరు తీసుకోవాలని చెప్పి కోరుతూ, మంత్రి గారితో కలెక్టర్ గారు కూడా పాపం వారు రాగానే దీన్ని సందర్శించారు. వారి దృష్టిలో కూడా ఉంది. మీరు కూడా ఇనిషియేట్ తీసుకొని దీన్ని కొద్దిగా ఆ పూజా కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలని మా తరఫున కోరుతూ ముగిస్తున్నాను.